హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మటన్ బిర్యానీ చేయబోతున్నా. నేను కాదు, మా మమ్మీతో చేపిస్తున్నా ఈరోజు.
మటన్ బిర్యానీ కోసం 1 కేజీ మటన్ తీసుకున్నా, 1 కేజీ బాస్మతి రైస్, బిర్యానీ ఆకు 4, లవంగాలు, ఇలైచి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బండ పువ్వు, సాజీరా. దానికి కావాల్సిన మసాలాలు: పెరుగు 1 కప్పు, 3 నిమ్మకాయల రసం తీసి పెట్టుకున్నా, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, జీరా పౌడర్, మిర్చి పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉల్లిపాయలు 2, 2 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు ఈ మటన్లో ఇక 1 కప్ పెరుగు వేసుకోవాలి. ఇది 4 స్పూన్ల కారం, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, గరం మసాలా పౌడర్,
ధనియా పౌడర్,
జీలకర్ర పౌడర్, 2 స్పూన్ల నిమ్మరసం, కొద్దిగా పుదీనా, కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాను. ఒక 10 నిమిషాలు ఇలా పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద పెట్టుకోవాలి. 2 విజిల్స్ అయిపోయినాయి. కడాయి పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. త్వరగా వేగాలంటే కాస్త ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇందులో బగారాకు 4 వేసుకుంటున్నాను. యానాస పువ్వు వేసుకుంటున్నాను. లవంగాలు వేసుకుంటున్నాను. యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, సాజీరా, బండ పువ్వు. ముందుగా కుక్కర్లో పెట్టుకున్న మటన్ని వాటర్ లేకుండా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ మటన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మటన్ ఉడకబెట్టుకున్నప్పుడు ఉన్న వాటర్ ఇందులో మొత్తం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ ఇనికిపోయేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ మటన్ మొత్తం దగ్గరకు వచ్చింది. ఇందులో కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, అంతే. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవడం కోసం వాటర్ బాయిల్ చేసుకోవాలి. కిలో రైస్కి 3 స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. వాటర్ మంచిగా బాయిల్ అయిపోయినాయి. ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసుకోవాలి. మొత్తం 80% కుక్ కావాలి. ఇది 80% కుక్ అయింది. ఇప్పుడు ఈ వాటర్ పంపేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో నుంచి మొత్తం వాటర్ తీసేసుకున్నాను. నేనైతే వేరే బౌల్లో వేసుకుంటున్నాను. నాకు ఇలా పెద్దగా ఉండే గంజులో వేసుకొని దమ్ పెట్టుకుంటే మంచిగా దమ్ అవుతుంది. ఇప్పుడు ఈ మటన్ మొత్తం ఈ రైస్లో వేసుకోవాలి. రైస్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. పుదీనా వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటున్నాను. లాస్ట్లో వేసుకునే నిమ్మరసంలోనే కొంచెం ఫుడ్ కలర్ కలుపుకొని ఉంచుకుంటున్నాను. ఈ నిమ్మరసం ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కలుపుకొని వేసుకుంటున్నాను. పైనుంచి నెయ్యి వేసుకుంటున్నాను 2 స్పూన్లు.
ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు దమ్ పెట్టుకోవాలి. కొద్దిగా బరువు పెట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అయింది దమ్ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల దాకా మూత తీయకుండా ఇలాగే ఉంచుకొని తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోవడమే. 10 నిమిషాలు అయిపోయింది. మన వేడి వేడి బిర్యానీ రెడీ అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. మా బిర్యానీ రెడీ అయింది. మటన్ బిర్యానీ టైం లేనప్పుడు స్పీడ్గా ఈజీగా చేసుకునే విధానం ఇది. ఇంకా చాలా రకాల బిర్యానీలు చేసుకోవచ్చు మటన్ తోటి. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే బిర్యానీ టైం లేనప్పుడు. Simple and tasty biryani ready అయింది. దీని కాంబినేషన్ రైతా బొక్కలతోటి సూప్ చేశాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.